గురువు లేనిదే కోటి శాస్త్రములు చదివినను అట్టి జ్ఞానము లభించదు. గురువు యొక్క ఇట్టి రహస్య పరమాత్మ తత్వము తెలియని వారు స్వరూపాత్మ జ్ఞానము లేని వారని అర్థం. అట్టివారు పశువులతో సమానము. నీవు ఎవరు? నీవు శరీరము కాదు. నీవు బ్రహ్మ స్వరూపుడవు, ఆత్మస్వరూపుడవు. నీవు ఈ సమస్త లోకమై ఉన్నావు. నీవు కైవల్య స్థానమైన మోక్షము, ఆత్మ అనాత్మ భావములను స్పష్టపరచువారు ఒక గురువే. ఈ చరాచర జగత్తు ఆత్మ స్వరూపుడైన నీయందు గలదని బోధించువాడు గురువు. దేవతలు, కిన్నెరలు, గంధర్వులు, పితరులు, యక్షులు, తుంబురాది మునులు, ధార్మికులు, శ్రోత్రియులు, దైవజ్ఞులు, లౌకికులు, కర్మదులు కూడా గురుతత్వమును గురించి తెలుసుకుని గురు శుశ్రూష విధిని పాటించి సాధించనిదే వీరికి కూడా బ్రహ్మజ్ఞానము, మోక్షము కలుగదు. గురుతత్వ జ్ఞానము నుండి విముఖులైన వారు జ్ఞానులు కాలేరు. అట్టివారు యాజ్ఞికులైనను, యోగీశ్వరులైనను, తపోవంతులైనను ఆత్మజ్ఞానులే కాలేరు. వారు గంధర్వులైనను, పితరులైనను, యక్షులు, చారణులు, ఋషులు, సిద్ధులు, దేవతలైనను గురుముఖులైనచో వారికి గురుఫలాలు లభించవు. గురు అనుగ్రహముతో నీలోని ఆత్మారాముని దర్శించ వీలవుతుంది. గురుదేవుని నామ సంకీర్తనము శివుని కీర్తించుట, ధ్యానించుట అగును. వారి అనుగ్రహముతో శోకమోహములు నశించిపోతాయి. అఖండ జ్ఞానంతో సకల అభీష్టములు నెరవేరుతాయి. వారి దేహమే వటవృక్షము, వారి పాదసేవే విష్ణుపాదము. వారి పాదములకు సమర్పించబడిన మనసు బ్రహ్మమే పొందును. అహంకారం నశిస్తుంది. ఈ సమస్త జగత్తు ఏ చైతన్యముచే ప్రకాశించుచున్నదో, వ్యాపింపబడియున్నదో అట్టి రహస్య స్థితిని గురు చైతన్యము వలన దర్శింప వీలగును. వివేక దృష్టి కలవానిగా చేస్తాడు. వివేక నేత్రములు వారిచే తెరవబడతాయి. జపము, తపము, తీర్థయాత్రలు, యజ్ఞము మొదలగు వాటికంటే గురుతత్వమే విలువైనది. వారి పాదరేణువులచే భవసాగరం దాటవచ్చు. దేవతలకు సహితము గురు శబ్దము అతి దుర్లభం. సద్గురువు వాక్యములయందు సంశయము లేని వారికి మోక్షము సిద్ధిస్తుంది. సంశయగ్రస్తులకు జన్మాంతరమునందు ముక్తి లభించదు. గురువు స్వయముగా తృప్తిపడినచో ఆధార చక్ర కాంతిచే పుణ్యపాపములను ఖండించును. గురువాక్యము సమముగా భిన్నమైన బ్రహ్మజ్ఞానము ప్రకాశించును. గురువును కర్ణధామునిగా పొందవలెను. అనగా చొక్కాని పట్టువాడు ఆ గురువాక్యమును తెప్పగా పరిగణించవలె. దృఢముగా పొందిన వీటిని అభ్యాస వాసనాశక్తిచే యోగులు భయమనేడి సాగరమును దాటగలరు. గురు స్తోత్రమును ఉచ్చరించు వారికి సంసార నివృత్తి కలుగుతుంది. అతడు అనేక జన్మలలో చేసిన పాపములు క్షణమే నశించును. సకల అభీష్టములు పొందును. శిష్యులకు సకల పురుషార్థము చేకూరును. వారి వారి వాంఛితములు నెరవేరుతాయి. పరమ గురువు ఉపదేశము వలన, అనుగ్రహము వలన అంతర్లక్ష్యము దర్శనము కలుగుతుంది. ముని అనగా మననశీలులు. నిరంతరము ఆత్మయందు లీనమై పరమాత్మనే మననము చింతన చేయు వానికి ముని అని పేరు. ఆత్మ సర్వవ్యాపకమని శ్రేష్టమైనదని నమ్మి నిశ్చింతుడై సాధన చేయువాడు. పరమాత్మునిపై ఎల్లప్పుడూ ధ్యాస, ఆలోచన కలవాడు. ఆత్మగుహలో లీనమైన వాడు కౌపీనమును ధరించినవాడుగా గాని, దిగంబరుడుగా గాని జీవిస్తుంటాడు. ధ్యానపరుడై ప్రవర్తిస్తాడు. ధ్యానపరుడైన ముని బ్రహ్మత్వమును పొందుతాడు. ఆత్మజిజ్ఞాసయే మౌనమునకు కారణం. మోక్షమునకు మౌన మార్గము చాలా శ్రేష్టమైనది. సర్వదా పరమాత్మనే ధ్యానించుచు మననము చేయుచుందురు. ఇందు జ్ఞానస్థాయికి చేరిన వారికి మునీశ్వరులని పేరు.